బిగ్ బాస్ సీజన్ 8లోకి వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తుంది కావ్య. అయితే కావ్య వచ్చిన వెంటనే డైరెక్ట్గా బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్లకుండా తనని సీక్రెట్ రూమ్లో పెట్టడం జరిగింది బిగ్ బాస్. అయితే సీక్రెట్ రూమ్లో మాత్రం హౌస్లో నిఖిల్ అలానే సోనియా ఇద్దరు చేస్తున్న చేష్టలను చూసి ఒక పక్కనైతే ఎమోషనల్ అవుతూ వచ్చేస్తుంది సీక్రెట్ రూమ్లో కావ్య. అయితే బిగ్ బాస్ హౌస్లో 14 మంది కంటెస్టెంట్స్లో 12 మందిగా మారిపోయారు ఇప్పుడు బేబక్క శేఖర్ బాషా వెళ్ళిపోయాక. హౌస్లో ఇప్పుడే లవ్ యాంగిల్ సోనియా నిఖిల్ నడుపుదాం అని చూస్తే సోనియా విపరీతంగా నెగిటివ్ ఇంపాక్ట్ని దక్కించేసుకుంటుంది హౌస్లో. ఇంకా సోనియా అదే తీరులో ఉంటే హౌస్లో నుండి వెళ్ళిపోవడం ఖాయం బయటికి. ఇంకా నిఖిల్తో మరో మంచి లవ్ ట్రాక్ని నడిపేందుకు అయితే బిగ్ బాస్ యాజమాన్యం పెద్ద ట్విస్ట్ ఇస్తూ వచ్చేస్తున్నాడు ఇక్కడ. ఇప్పటికే కావ్యకి విపరీతంగా క్రేజ్ ఉంది, నిఖిల్ కావ్య అంటూ బయట. అయితే బిగ్ బాస్ హౌస్లో పేరుగా ఎంతగానో అవసరం ఉంటుంది. అయితే బిగ్ బాస్ యాజమాన్యం కావ్యకి అప్రోచ్ అవ్వడమే కాకుండా కావ్యని బిగ్ బాస్ హౌస్లో వచ్చేందుకు భారీ మొత్తం డబ్బులు చెల్లిస్తాం అంటూ తన కోసం స్పెషల్ రిక్వెస్ట్మెంట్ చేస్తూ వచ్చేసారు. అయితే కావ్య ఈ విషయానికి ఓకే చేసి బిగ్ బాస్ హౌస్ లోపలికి వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడమే కాకుండా తనని సీక్రెట్ రూమ్లో పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఈ విధంగా అయితే సీక్రెట్ రూమ్లో ఉంటూ కావ్య అయితే నిఖిల్ సోనియా చేసిన చేష్టలను అయితే చూస్తూ గమనిస్తూ ఉంటుంది సీక్రెట్ రూమ్లో నుంచి. మరి సీక్రెట్ రూమ్ నుంచి బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టాక కావ్య నిఖిల్తో సోనియాతో ఎలాగుంటుందో మరి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.